జరగలేదు. కేవలం ఉట్టి అబద్ధం మాటలతోని ఆనాడు బీఆర్ఎస్ సృష్టించినటువంటి నియామకాలను ఇవాళ నియామక పత్రాలు ఇచ్చి ఇవాళ మోసం చేస్తున్నటువంటి నిరుద్యోగులు ఒక్కసారి ఆలోచన చేయాలని కోరు.
మరి ఎవరు ఓటేస్తే ఈరోజు రాష్ట్రంలో మంచి జరుగుతుంది, ఏ పార్టీ ఓటేస్తే మరి ఈ పరిస్థితులలో ఒక ధైర్యాన్ని భరోసా ఇస్తున్నటువంటి పరిస్థితి మీరే మంచి తీర్పిచ్చి విద్యావంతులైనటువంటి రాకేష్ రెడ్డిని గెలిపించాలని చెప్పి మీ అందరూ కూడా విజ్ఞప్తి చేస్తూ.
కాంగ్రెస్ పార్టీని ప్రభుత్వంలో తీసుకొచ్చింది. ప్రజాస్వామ్యంలో మార్పు అనేది సహజ ప్రక్రియ, అది నిరంతర ప్రక్రియ, అది కొనసాగుతూనే ఉంటుంది, ఎవరు శాశ్వతం కాదు. దాన్ని మనందరం కూడా స్వాగతించాల్సిందే. గౌరవ తొలి తెలంగాణ తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ గారు కూడా స్వాగతించారు. మేము ప్రతిపక్షంగా ఉంటాం, మేము ప్రజల పక్షంగా ఉంటాం, మేము తెలంగాణ పక్షంగా ఉంటామని చెప్పి వారు ప్రకటించడం జరిగింది. దాంట్లో ఇబ్బంది ఏం లేదు. కానీ కాంగ్రెస్ పార్టీ ఏం చెప్పి అధికారంలోకి వచ్చిందో దాని మీద తప్పకుండా చర్చ జరగాల్సినటువంటి అవసరం ఉంది. ఆ రోజు కాంగ్రెస్ పార్టీ ఏం చెప్పింది? జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేస్తామన్నది. రిలీజ్ చేసిందా? చేసిందా? చాలా మంది గ్రాడ్యుయేట్స్ ఉన్నారు. జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేసిందా? రెండు లక్షల పోస్టులకు నోటిఫికేషన్ ఇస్తామన్నారు, ఇచ్చారా? నాలుగు వేల రూపాయల నిరుద్యోగ భృతి ఇస్తామన్నారు, ఇచ్చారా? అదేవిధంగా మెగా జాబ్ డిఎస్సి వేస్తామన్నారు, ఇచ్చారా? ఉద్యోగస్తులకు డిఏలు అన్నారు, పిఆర్సీ అన్నారు, దాని గురించి కనీసం చర్చ లేదు, దాని గురించి కనీసం చర్చ లేదు. అదేవిధంగా గ్రూప్ టూలో పదిహేను వందల పోస్టులు అన్నారు, కానీ ఏడు వందల యాభై పోస్టులు ఇచ్చారు. గ్రూప్ త్రీలో రెండు వేల పోస్టులు అన్నారు, కానీ పదమూడు వందల పోస్టులు ఇచ్చారు. అసలు ప్రభుత్వ పరీక్షలకు మేము రుసుమే తీసుకోమన్నారు, కానీ ఈరోజు టెట్టుకు రెండు వందల రూపాయల ఫీజు ఆ రోజు ఉన్నటువంటి ప్రభుత్వం తీసుకుంటే ఈరోజు వెయ్యి రూపాయలు తీసుకుంటా ఉన్నారు. ఆ రకంగా వాళ్ళు.
ఆయనకు గొంతున్నదా లేదా, మాట వస్తుందా లేదా కూడా తెలియదు, మనం ఎవరు ఎన్నడూ వినలేదు. రాకేష్ పుట్టక ముందు నుంచి ఆయన రాజకీయాల్లో ఉన్నాడు, ఆ బీజేపీలో ఉన్నాడు. ఓట్లు వచ్చినాడు పోటీ చేస్తాడు, మళ్ళీ పోతే మళ్ళీ ఐదేళ్ల తర్వాతనే వస్తాడు తప్ప ప్రజలకు ఎప్పుడు కనపడడు, ప్రజల మాటలు ఎప్పుడు వినిపించడు, ప్రజల కొరకు పనిచేసిన అలవాటు కూడా లేదు. ఇక ఇంకొక అభ్యర్థి, కాంగ్రెస్ అభ్యర్థి ఏమో తనకు ఉన్న గొంతును తన సొంత అవసరాలకు వినియోగించుకోవడానికి, అవతల వాళ్ళను బ్లాక్మెయిల్ చేయడానికి బూతులు మాట్లాడడం తప్ప, రాకేష్ రెడ్డి మాట్లాడితే మీరు వినరు అర్ధగంటగా ఒక అక్షరం కూడా ఎక్కడ కూడా ఒక తప్పు మాట కానీ ఇంకోటి కానీ అభ్యంతరకరమైన మాట కూడా లేదు. కానీ కాంగ్రెస్ అభ్యర్థి మాట్లాడితే ఒక్కటైనా విన వినడానికి అవసరం మాట ఉంటుందా లేదా ఒకసారి ఆలోచన చేసుకొని అభ్యర్థుల మధ్యన తేడా ఏందో గమనించి మీరందరూ కూడా నిర్ణయం చేయాలని చెప్పి తెలియజేస్తూ.
రెడ్డి అనే ఒక మేధావి, ఒక చక్కటి రచయిత, అదేవిధంగా ప్రగతిశీల భావాలున్న నాయకుడు, ఆయనను లెజిస్లేటివ్ కౌన్సిల్లోకి మెంబర్గా పంపించాలని చెప్పేసి ఇక్కడికి మీరందరూ కూడా రావడం జరిగింది. మిత్రులారా, ఇది ఒక పార్టీ సభగా నేనైతే చూడడం లేదు. ఇది ఒక మేధావుల మేధావుల మేధో మదనం సభగా మాత్రమే నేను చూస్తున్నాను. ఇంతకుముందు పెద్దలు శ్రీనివాస్ గౌడ్ గారు చెప్పారు, ఆయన గ్రామీణ ప్రాంతాల్లో ఉండే అమాయక ప్రజలు వాళ్ళందరితో మాట్లాడిన మాటలు ఇక్కడ మాట్లాడడం లాభం లేదు. మీరందరూ కూడా మేధావులు, పట్టభద్రులు. మూడు సంవత్సరాలు నాలుగు సంవత్సరాలు చదివి పట్టా పుచ్చుకొని ఈరోజు దేశ ఆర్థిక వ్యవస్థలో అడుగుపెట్టిన వ్యక్తులు మీరందరూ కూడా. రేపు మీ విలువైన ఓటుతోని రాష్ట్ర రాజకీయాలను, దేశ రాజకీయాల మలుపు తిప్పే సత్తా ఉన్న వ్యక్తులు మీరందరూ కూడా. అందుకొరకు మీతో మాట్లాడేటప్పుడు డేటాతోనే మాట్లాడాలి మిత్రులారా. మిత్రులారా, ఈరోజు మన ఎమ్మెల్సీ అభ్యర్థి గారు మరి పెద్దలు కేటీఆర్ గారు, కేసీఆర్ గారు వారిని మరి కాచి వడపోచి ఎంతో మంది అభ్యర్థులు ఉన్నప్పటికీ కూడా ఏరుకోరి రాకేష్ రెడ్డి గారినే మరి సెలెక్ట్ చేయడం జరిగింది. రాకేష్ రెడ్డి గారు ఒక సాధారణ రైతు కుటుంబంలో పుట్టి పదవ తరగతి ఫస్ట్ క్లాస్లో పాస్ అయి అక్కడి నుండి ఇంటర్మీడియట్లో స్టేట్ ర్యాంకర్గా మారి అక్కడి నుండి దేశంలోనే అత్యున్నతమైన అత్యంత కష్టమైన ఎగ్జామ్ బిట్స్ పిలానీ ఎగ్జామ్ రాసి బిట్స్ పిలానీలో మరి సీటు తెచ్చుకొని అక్కడ ఇంజనీరింగ్ కంప్లీట్ చేసి ఇంజనీరింగ్లో కూడా ఎన్నో అవార్డులు తీసుకొని గోల్డ్ మెడల్ తీసుకొని అక్కడి నుండి మరి అమెరికా పోవడం జరిగింది. అమెరికా పోయిన వాళ్ళు చాలా మంది కూడా అమెరికాలోనే ఉండాలని అనుకుంటారు. అక్కడి బంగళాలు లేకపోతే లగ్జరీ కార్లు అక్కడి పట్టణాల్లో అక్కడి నగరాల్లో నివసించి వాళ్ళ పిల్లలు కూడా అక్కడే సెటిల్ అయ్యే విధంగా వాళ్ళందరూ కూడా బతుకుతారు. కానీ ఈరోజు సోదరుడు రాకేష్ రెడ్డి గారు కొన్ని సంవత్సరాలు ఏడు ఎనిమిది సంవత్సరాలు అమెరికాలో పనిచేసి వెంటనే మరి మాతృభూమి మీద ప్రేమతోని రెండు వేల పదమూడవ సంవత్సరంలో మరి తెలంగాణకు వచ్చి ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా రాజకీయాల్లోనే ఉంటున్నారు మిత్రులారా. మరి వారు ఎన్నో బుక్కులు కూడా రాయడం జరిగింది. మరి ఎండ్ ఆఫ్ అన్ ఎరా అనే బుక్, తర్వాత మీరందరూ కూడా పోటీ పరీక్షలకు ప్రిపేర్ అయ్యేటప్పుడు చదివే Indian economy, Indian polity, science and technology, Indian history ఏ బుక్కులు అయితే ఉంటాయో అందులో ఇండియన్ ఎకానమీ మీద ఒక చక్కటి పుస్తకం రాసిన మేధావి రాకేష్ రెడ్డి గారు. అదేవిధంగా ఎన్నో పత్రికలకు ఎన్నో పత్రికలకు వ్యాసాలు కూడా రాసిన మరి రచయిత ఒక అనలిస్ట్ రాకేష్ రెడ్డి గారు. మరి అలాంటి
చెప్పినాం. కానీ ఈరోజు సన్నవడ్లకు మాత్రమే ఇస్తామని చెప్పి సన్నాయి నొక్కులు నొక్కుతున్నారు కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉండే మంత్రులు, పెద్ద పెద్దలు. మరి వాళ్ళని నిలదీయాలంటే, రైతుల తరఫున కొట్లాడాలంటే, రైతు బిడ్డలైన మీ తరఫున మాట్లాడాలంటే అక్కడ ఒక విద్యావంతుడికి అవకాశం ఇస్తే జరుగుతుంది తప్ప మిగతా వాళ్ళతో కాదు. అదేవిధంగా ఈరోజు ఒకటి రెండు కాదు, రెండు లక్షల రుణమాఫీ అన్నారు, రైతు బంధు కాదు రైతు భరోసా అన్నారు. చెప్పుకుంటూ పోతే నాలుగు వందల ఇరవై హామీలు, ఆరు గ్యారెంటీలు. అయినా ప్రభుత్వం సిగ్గు లేకుండా మాట్లాడుతున్నది. ఆరు గ్యారెంటీలు ఐదు అయిపోయినాయి, మిగతా ఏమీ అవసరం లేదు అన్నట్టుగానే మాట్లాడే ప్రయత్నం చేస్తా ఉన్నారు. మరి మీరు ప్రతిపక్షంగా ఉన్న మాకు బలం ఇస్తే, ప్రతిపక్షంలో ఉన్న మాకు మీరు గట్టిగా ఈ ఎన్నికల్లో ఆశీర్వాదం ఇస్తే ప్రభుత్వాన్ని నిలదీసే అవకాశం మాకుంటది. దయచేసి ఆలోచించండి. ఈ గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో నాలుగు లక్షల డెబ్బై వేల మంది గ్రాడ్యుయేట్లు మూడు జిల్లాల పరిధిలో ముప్పై నాలుగు నియోజకవర్గాల పరిధిలో ఓటైపోతా ఉన్నారు. ఎవరికి ఓటేద్దాం? మొన్ననే అరిచేతిలో వైకుంఠం చూపెట్టి అన్ని వర్గాల ప్రజలను మోసం చేసిన వాళ్ళకు ఓటేద్దామా, లేదా పదేళ్ల పాటు నిజాయితీగా పనిచేసినా మరి కొన్ని కారణాల వల్ల స్వల్ప తేడాతో ఓడిపోయిన కేసీఆర్ గారి అభ్యర్థి ఓటేద్దామా? ఆలోచించండి. నిజాయితీగా ఈరోజు ప్రజాసేవ చేస్తూ పన్నెండేళ్లు ప్రతిపక్షంలోనే పనిచేస్తూ ఒక గోల్డ్ మెడల్ సాధించిన అభ్యర్థికి ఓటేద్దామా, లేదా కేవలం మీడియాను అడ్డం పెట్టుకొని, యూట్యూబ్ అడ్డం పెట్టుకొని బ్లాక్ మెయిల్ దందాలు చేసే చీటర్లకు అట్లాంటి వాళ్ళకు పెద్దపీట వేద్దామా? ఆలోచించండి. నిరుద్యోగులకు ఇచ్చిన మాట ఈ రాష్ట్ర ప్రభుత్వం రేవంత్ రెడ్డి ఏమన్నాడు? రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తా మొదటి సంవత్సరంలో అన్నాడు. ఇప్పటి వరకు ఒక నోటిఫికేషన్ ఇవ్వలేదు. జాబ్ క్యాలెండర్ అన్నారు, అది లేదు గతి లేదు. నిరుద్యోగ భృతి అన్నారు, దాని ఊసు కూడా లేదు. ఇంకా పచ్చి అబద్ధాలు చెప్తా ఉన్నాడు. ఏమంటున్నాడు? నేను ఇప్పటికే ముప్పై వేల ఉద్యోగాలు ఇచ్చేసిన అంటున్నాడు. ఒక ఉద్యోగం ఇవ్వాలి అంటే ముందు నోటిఫికేషన్ ఇవ్వాలి, తర్వాత రాత పరీక్ష పెట్టాలి, అవసరమైతే ఇంటర్వ్యూ పెట్టాలి, ఆఖరి కల్లా సెలెక్ట్ అయితే అప్పుడు అపాయింట్మెంట్ లెటర్ ఇవ్వాలి. మరి రేవంత్ రెడ్డి వచ్చినాక ఒక్క నోటిఫికేషన్ రాలేదు, ఒక్క రాత పరీక్ష కాలేదు, ఒక్క ఇంటర్వ్యూ కాలేదు. నేను ముప్పై వేల ఉద్యోగాలు ఇచ్చిన డైలాగులు కొడితే నమ్మేందుకు మనం ఏమైనా పిచ్చోళ్ళమా? ఆలోచించండి. తప్పించుకునే ప్రయత్నం చేస్తా ఉన్నాడు. రెండు లక్షల ఉద్యోగాలు అన్నాడు. కేసీఆర్ ప్రభుత్వంలో ఇచ్చిన ముప్పై వేల ఉద్యోగాలు కాగితాలు మాత్రం తానిచ్చి చేతులు దులుపుకునే ప్రయత్నం చేస్తా ఉన్నాడు రేవంత్ రెడ్డి. మరి మీ తరపున గొంతు విప్పాలంటే, మీ తరపున మాట్లాడాలి అంటే, మీ తరపున కొట్లాడాలంటే మీరు బలం ఇవ్వాల్సింది మాకు, కానీ ఆ పాకాలు దొడ్డలో కాదు అనే మాట కూడా నేను మీకు విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. నేను మీ అందరితో ప్రార్థించేది ఒకటే, ఈ ప్రభుత్వం ఈ ఆరు నెలల్లోనే అన్ని వర్గాలను మోసం చేసింది.
రైతులను, మహిళలను, నిరుద్యోగులను, పెద్ద మనుషులను అందరినీ కూడా మోసం చేసిన ప్రభుత్వం ఐదు నెలల్లోనే ఐదు సంవత్సరాల అపఖ్యాతిని మూటగట్టుకున్న ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం. ఇప్పటికి మేము చూస్తా ఉన్నాం, పార్లమెంట్ ఎన్నికల్లో చూస్తున్నాం, ఇతర సందర్భాల్లో కూడా ప్రజలను కలిసినప్పుడు స్పష్టంగా కనబడతా ఉంది. తినే పల్లెంలో అనవసరంగా మనుబోసుకున్నాం, బ్రహ్మాండంగా ఉన్న పరిస్థితిని చెడగొట్టుకున్నాం అనే మాట ఇవాళ సర్వే సర్వత్రా వినబడతా ఉన్నది. అందుకే మిమ్మల్ని ప్రార్థించేది, మిమ్మల్ని రిక్వెస్ట్ చేసేది, చదువుకున్న విద్యావంతులైన మా చెల్లెళ్ళు, తమ్ముళ్ళు అందరూ కూడా మే ఇరవై ఏడు నాడు ఆలోచించి ఓటేయండి, ఆగం కాకండి. ఏదో హడావుడిగా ఆర్భాటంగా ప్రచారం చేయగానే ఆగం కావద్దు. ఎవరి వల్ల మనకు లాభం జరుగుతుంది, ఎవరి గొంతు శాసన మండలిలో వినిపిస్తే మనకు రేపు న్యాయం జరుగుతుంది అనే ఆలోచన ఉండాలి. శాసన మండలి పెట్టిందే ఒకవేళ శాసనసభ ఏమైనా ఏకపక్ష నిర్ణయాలు తీసుకున్నా, ప్రభుత్వాలు ఏకపక్ష నిర్ణయాలు తీసుకున్నా, శాసన మండలి అనేది బ్యాలెన్స్ కోసం, సమతుల్యత కోసం రేపటి రోజున అవసరమైతే అక్కడ ఉండే సభ్యులు ప్రభుత్వాన్ని నిలదీసేందుకు, నిగ్గదీసేందుకే గ్రాడ్యుయేట్లకు, టీచర్లకు, అదేవిధంగా లోకల్ బాడీలో ఉండే ఎంపీటీసీలు, సర్పంచులు, జెడ్పీటీసీలు, కౌన్సిలర్లకు మీ అందరి వేదన, మీ అందరి వాదన అక్కడ సమర్థవంతంగా వినిపించేందుకే శాసన మండలి పెట్టింది. ఆ పెట్టిన శాసన మండలిలో ఇవాళ అర్హులకు, యోగ్యులకు అవకాశం ఇవ్వాలి తప్ప అయోగ్యులకు, బ్లాక్ మెయిలర్లకు ఇవాళ దందాలు చేసి బెదిరించి బతికేటలకు అవకాశం ఇస్తే సమాజానికి నష్టం. పాపం కాంగ్రెస్ మిత్రులు ఇక్కడ ఉండే వెంకటరెడ్డి, ఉత్తమ్ కుమార్ రెడ్డి, మిగతా మిత్రులు ఎవరైతున్నారో వాళ్ళు కూడా ఆలోచించుకోవాలి. ఇట్లాంటి చీటర్లకు, బ్లాక్ మెయిలర్లకు సపోర్ట్ చేస్తే రేపు మీకే ఎసరు పెడతారనే మాట కూడా నేను వారికి కూడా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. కాంగ్రెస్ మిత్రులు కూడా ఆలోచించుకోవాలి, కాంగ్రెస్ కార్యకర్తలు కూడా ఆలోచించాలి. సమాజానికి పెట్టిన చీడ పురుగులు లాంటి ఇట్లాంటి బ్లాక్ మెయిలర్లను, ఇట్లాంటి దొంగలను, యాభై ఆరు క్రిమినల్ కేసులు ఎదుర్కొంటున్న వాళ్ళను ఏ రకంగా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా ప్రకటించిందో కూడా ఆలోచించాలి. ఇవాళ సన్న వడ్లకు సన్న వడ్లకు బోనస్ ఇయ్యం, ఇదివరకు చెప్పింది బోగస్ అని చెప్పి ఇవాళ కాంగ్రెస్ పార్టీ స్పష్టంగా ప్రకటించింది. అసలు తెలంగాణలో పండించేదే దొడ్డు వడ్లు, ఎనభై ఎనభై ఐదు శాతం వడ్లు మన దగ్గర పండేటివే దొడ్డు వడ్లు. ఆ దొడ్డు వడ్లకు మేము బోనస్ ఇయ్యం కానీ సన్న వడ్లకు ఇస్తామని చెప్పి సన్నాయి నొక్కులు నొక్కుతున్న సన్నాసి కాంగ్రెస్ ప్రభుత్వానికి బుద్ధి చెప్పాలి అంటే గ్రాడ్యుయేట్లు దయచేసి ఇరవై ఏడు తారీఖు నాడు గొంతు విప్పాలే, తప్పకుండా మీ తీర్పునియ్యాలి. మిమ్మల్ని రెండు లక్షల ఉద్యోగాలను మోసం చేసినందుకు తప్పకుండా తీర్పునివ్వాలి. మెగా డిఎస్సి అన్నారు, యాభై వేల ఉద్యోగాలు అన్నారు, దాని ఇప్పటి వరకు అతి లేదు, గతి లేదు. ఇంకా చెప్పుకుంటూ పోతే ఒకటి రెండు కాదు. పరీక్షకు ఫీజులే పెట్టమన్నారు, కానీ మన టెట్ పరీక్ష పెడితే కేసీఆర్ గారు ఉన్నప్పుడు నాలుగు వందల రూపాయలు ఉంటే ఇవాళ దాన్ని రెండు వేల రూపాయలు చేసినారు, ఐదు రెట్లు పెంచినారు. అంటే ఓడ మీద ఉన్నప్పుడు ఓడమల్లన్న, ఒడ్డుకెక్కంగానే బోడమల్లన్న అన్నట్టు అధికారంలోకి రాగానే గద్దె మీద కూర్చోగానే నిజరూపం చూపెడుతున్నది కాంగ్రెస్ పార్టీ. అట్లాంటి కాంగ్రెస్ పార్టీ మీద పట్టభద్రులు తప్పకుండా గలమెత్తాలే. మరి మీ తరపున మంచి వ్యక్తికి పట్టం కట్టి రాకేష్ రెడ్డికి తప్పకుండా శాసన మండలికి పంపాలని కోరుతూ, మూడో నంబర్లో ఉన్నది రాకేష్ రెడ్డి గారి గుర్తు పేరు ఏనుగుల రాకేష్ రెడ్డి అని. దాని పక్కనే బాక్స్ ఉంటది. ఆ బాక్స్ లో ఒకటే ఒక నిలువు నామం నెంబర్ వన్ ఫస్ట్ ప్రయారిటీ ఓటేసి దయచేసి గెలిపించండి అని పేరు పేరున మనస్ఫూర్తిగా మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తూ.